ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు పూర్తిగా ఆ బాధ్యతను జగన్మోహన్ రెడ్డి గారి మీద తనకున్నటువంటి ఇంటర్నల్ ఇష్యూస్ ఏవో ఉంటే వాటిని ఎక్స్టర్నల్గా టార్గెట్గా చేసి రాజకీయంగా జగన్ మీద దాడి చేసి తనకేదో నష్టం చేకూర్చాలని, జగన్ గారి వ్యతిరేకులతో వ్యతిరేకులకు మేలు చేయాలని, ఒక రకంగా చెప్పాలంటే తనకున్నటువంటి పర్సనల్ గిల్ట్స్ తీర్చుకోవడం కోసమే ఆ బాధ్యతలు ఏపీసీసీ అధ్యక్షురాలు అనే పీఠాన్ని ఉపయోగించుకుంటున్నారు అని ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు చాలామంది ఢిల్లీలో ఫిర్యాదులు చేశారు. అఫ్కోర్స్ షర్మిల గారు కూడా ఇక్కడ ఎన్డీఏ పక్ష పార్టీలకి పూర్తిగా సహకరించుకుంటూ జగన్ గారిని టార్గెట్ చేయడం కోసమే తను ఉపయోగపడుతూ వచ్చారు. అయితే ఇంకా ఆ పీఠం ఉండేటట్లయితే కనిపించడం లేదు. కొన్ని రోజుల నుంచి వార్తలు వస్తూ ఉన్నాయి కొత్తగా పీసీసీ అధ్యక్షులను నియమిస్తారు అని. ఈ క్రమంలో కొత్తగా పీసీసీ అధ్యక్షులను నియమించకంటే ముందు ఒక పొలిటికల్ అఫైర్స్ కమిటీ లాగా ఒక కమిటీ వేశారు. అందులో షర్మిల గారితో పాటు ఇంకో నలుగురు ఐదుని అంటే ఈమె డిమోట్ చేశారు డిమోట్ చేశారు అండ్ ఈరోజు రేపు ఆమెను పూర్తిగా పక్కన పెట్టేస్తారు అని చెప్పి వార్తలు అందుతున్న వేళ షర్మిల గారే బహుశా దాదాపు కాంగ్రెస్ పార్టీ నుంచి పక్కకు జరిగేసినట్లే ఉన్నారు. ఇక అధికారికంగా ప్రకటించడమే తరువాయేమో. ఎందుకంటే రెండు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ దాని అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఓట్ల దొంగతనం గురించి ఇన్ని వివరాలు బయటపెడుతూ ఉంటే దేశంలోని కాంగ్రెస్ వాదులందరూ కూడా దీని మీద సమాధానం కావాలి అని ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తీసుకొని వస్తూ ఉంటే షర్మిల గారు ఎక్కడే కూడా ఏ తన ట్విట్టర్ హ్యాండిల్స్లో ఎక్కడే కూడా రాహుల్ గాంధీ గారు కానీ ఓట్ చోరీ అని కానీ ఎలక్షన్ కమిషన్ అడగడం అసలు ఆ ముచ్చటే లేదు. కాంగ్రెస్, రాహుల్ గాంధీ ఈ పేర్లు కూడా ఆమె ట్వీట్లలో లేవు, ఆయన ట్విట్టర్లో లేవు, ఆమె ట్విట్టర్లో. అలాగని ట్విట్టర్ యూజ్ చేయట్లేదు, బిజీగా ఏమైనా ఉన్నారంటే ఏం లేదు. కాసేపటి కిందట కూడా, గంట కిందట కూడా ట్వీట్ చేశారు, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని దగ్గర ధ్వంసం చేస్తే ఎవరో పనికిమాలిన వాళ్ళు ఆమె ట్వీట్ చేసి జగన్ మీద కోపం ఉంటే ఆయన మీద తీర్చుకోండి, రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఎందుకు ధ్వంసం చేస్తారు, జగన్కి జగన్ పార్టీకి రా రాజశేఖర రెడ్డికి ఏం సంబంధం, జగన్ పార్టీలో వైఎస్ఆర్ అన్నంత మాత్రాన ఈ వైఎస్ఆర్ ఆ వైఎస్ఆర్ అవుతారా, జగన్ పార్టీకి వైఎస్ఆర్కి సంబంధం లేదు, ఎన్నో ఆమె బాధ ఆమె అట్లా ట్వీట్ వేసుకుంటూ పోయారు. అంతేగాని ఎక్కడే కూడా రాహుల్ గాంధీ గారి వీడియోని కానీ, రాహుల్ గాంధీ గారి స్టేట్మెంట్ని కానీ, కాంగ్రెస్ ఒపీనియన్ కానీ, ఈ ఓట్ల దొంగతనం గురించి కానీ ఎక్కడ బహుశా దాని గురించి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి షర్మిల గారి రాజకీయ మిత్రులు ఎవరైనా బాధపడతారని చెప్పి సైలెంట్గా ఉన్నారేమో తెలియదు. మరి ఇంత సీరియస్ ఇష్యూని ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలే, ఒక స్టేట్ ప్రెసిడెంటే లీడ్ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఈమెను అందులో పెట్టి ఆ సీట్ మీద ఉంచి ప్రయోజనం లేదు. ఈమెంతకి ఈమెనే ఉంది, తప్పుకుంటే ఈమెకే హుందాగా ఉంటుంది. బహుశా ఆల్మోస్ట్ తప్పుకున్నట్లే భావించాల్సి ఉంటుంది. ఇంత ఇంత సీరియస్ ఇష్యూ, ఇంత ఇంపార్టెంట్ ఇష్యూని ఒక్క ట్వీట్ కూడా లేదు ఈమె ట్విట్టర్లో అంటే బహుశా ఈమె తప్పుకున్నట్లుంది. ఇంటర్నల్గా ఏమైనా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా లేక ఏమైనా పంపించేశారేమో తెలియదు మరి, తెలియదు మరి. లేకుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈమె తీసేసేంత వరకు ఉంటారేమో. మరి ఎక్కడే కూడా ఓట్ల దొంగతనం అనే ముచ్చటే లేదు. ఒక ఒక రాష్ట్ర అధ్యక్ష స్టేట్ ప్రెసిడెంట్ మాట్లాడకపోతే ఎట్లా, రాష్ట్ర అధ్యక్షురాలు మాట్లాడకపోతే ఎట్లా?